హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ టూ ఫైవ్ ఫోర్ మార్క్స్ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ సి సిండ్ మై డియర్ స్టూడెంట్స్ మరి ఈ పర్టికులర్ వీడియోలో మరి త్రీ మోర్ సమ్స్ డిస్కస్ చేద్దాం వన్ ఈజ్ ఫ్రమ్ క్వార్టాటిక్ ఈక్వేషన్ వన్ ఈజ్ ఫ్రమ్ progressions and one is from statistics let's see the first sum of this video the base of a triangle the base of a triangle is 4 centimeters longer 4 centimeters longer than its altitude see okay triangle low base and altitude that is height relation is బేస్ ఈజ్ హౌ మచ్ ఇట్ ఈజ్ ఫోర్ సెంటీమీటర్స్ లాంగర్ దాన్ ఇట్స్ ఆల్టిట్యూడ్ ఆల్టిట్యూడ్ వాల్యూ ఇవ్వలేదు సి ఇఫ్ ది ఏరియా ఆఫ్ ద ట్రాంగిల్ మరి వాటి యొక్క ఏరియా వచ్చేసి ఎంత ఉంది ఇట్ ఈజ్ అబౌట్ ఫార్టీ ఎయిట్ స్క్వేర్ సెంటీమీటర్స్ దెన్ ఫైండ్ ఇట్స్ బేస్ అండ్ ఆల్టిట్యూడ్ అన్నారు బేస్ ఈజ్ గివెన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఆల్టిట్యూడ్ కోర్స్ వాల్యూ ఇవ్వకోకున్నా హౌ ఇస్ బేస్ బేస్ ఈజ్ Four centimeters uh, more than its uh, altitude. Let the altitude is ease. x here. Then base is what? It would be x plus four. See the solution for this. Let the altitude, the altitude, altitude be x centimeters x centimeters then base is how much base is equals to x plus 4 centimeters x plus 4 centimeters because they given that what base is 4 centimeters longer than its altitude and also they given the area of the triangle see how do you find the area of the triangle that is half of base of height so a base and height too. in terms of x tells so area of the triangle ikkada just a then we will get a quadratic equation by solving that quadratic equation we will get the value of x that is that is altitude then we can easily find out the base of the triangle let's see given that given that area of the triangle area of the triangle is how much it is 48 square centimeter 48 square centimeters then see how do you find area of the triangle that is half of base of height is equals to ఫార్టీ ఎయిట్ అండ్ దెన్ సి హాఫ్ హాఫ్ హియర్ బేస్ ఈజ్ హో మచ్ ఇట్ ఈజ్ అబౌట్ ఎక్స్ ప్లస్ ఫోర్ సి ఎక్స్ ప్లస్ ఫోర్ ఇంటూ హైట్ ఈజ్ హో మచ్ ఇట్ ఈజ్ ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు ఫార్టీ ఎయిట్ సి హాఫ్ నా టువైపుకి ట్రాన్స్పోజ్ చేద్దాం అండ్ దట్ మీన్స్ టూ డివిజన్ చేస్తుంది డివైపుకి వెళ్తే మల్టిప్లై చేస్తుంది అట్ ద సేమ్ టైమ్ ఈ టూ టర్మ్స్ని కూడా మనం ఇక్కడ మల్టిప్లై చేద్దాం దెన్ సి ఎక్స్ ఇంటూ ఎక్స్ ఇట్ ఈజ్ ఎక్స్ స్క్వేర్ అండ్ ఎక్స్ ఇంటూ ఫోర్ फोर एक्स विच इज ईक्व नयटी सिक्स विच मीन फार्टी एट इंटू टू दैंटी सिक्स नीट ट्राइपोजे दु गेट एक्स स्क्वे प्लस फोर एक्स मैनस्टी सिज्वल टू जीरो विच इजे क्वाड्राटिकवेषन इन टर्मस आफ एक्स मैं क्वाड्राटिकवेषन मैं सायम से हिर्स स्क्वे ప్లస్ ఫోర్ ఎక్స్ మైనస్ నైంటీ సిక్స్ ఈక్వల్స్ టు జీరో సి నో లెట్ సి ది ఫ్యాక్టరైజేషన్ హియర్ సి హియర్ మైనస్ నైంటీ సిక్స్ ఎక్స్ స్క్వేర్ మైనస్ నైంటీ సిక్స్ ఎక్స్ స్క్వేర్ని స్ప్లిట్ చేస్తే మైనస్ నైంటీ సిక్స్ని మనం ఏం రాయవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ నైంటీ సిక్స్ని ట్వెల్వ్ ఎయిట్ జార్ రాయచ్చు ట్వెల్వ్ ఎయిట్ జార్ అఫ్కోర్స్ ఎక్స్ ఎక్స్ జాయిన్ చేస్తాం ఇక్కడ మిడిల్ టర్మ్ చూడండి ఇక్కడ ప్లస్ ఫోర్ ఎక్స్ రావాలా ప్లస్ ఫోర్ ఎక్స్ టు గెట్ పాజిటివ్ ఇక్కడ పాజిటివ్ రావాలా అంటే బిగ్గర్ వాల్యూకి ప్లస్ రాస్తాము స్మాలర్ వాల్యూకి మైనస్ రాస్తే ట్వెల్వ్ మైనస్ ఎయిట్ ఈజ్ ఫోర్ దీస్ ఆర్ ది సూటబుల్ ఫ్యాక్టర్స్ ఆఫ్ మైనస్ నైంటీ సిక్స్ ఎక్స్ స్క్వేర్ సి ఇన్ ప్లేస్ ఆఫ్ ఫోర్ ఎక్స్ విజ్ సబ్స్టిట్యూట్ ట్వెల్వ్ ఎక్స్ మైనస్ ఎయిట్ ఎక్స్ దెన్ సి ద ఈక్వేషన్ విల్ బి ఎక్స్ స్క్వేర్ ప్లస్ ట్వెల్వ్ ఎక్స్ మైనస్ ఎయిట్ ఎక్స్ మైనస్ నైంటీ సిక్స్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో in both the terms we can take X as common then this will be X plus 12 and you can 8 common out just a minus 8 common out say you get here X and minus 90 96 minus 8 to division just a you will get plus 12 which is equals to 0. See in both the terms you have X plus 2 as common so taking X plus 2 as common then what you get here? Here X here minus 8 so either of the terms either X plus 2 is 0 or X minus 8 is 0. సో జీరోకి ఈక్వేట్ చేస్తే దెన్ ఎక్స్ ఇస్ మైనస్ ట్వెల్వ్ అండ్ ఎక్స్ ఈజ్ ప్లస్ ఎయిట్ వాట్ హియర్ సీ వాట్ ఈజ్ ఎక్స్ ఎక్స్ ఇస్ ఆల్టిట్యూడ్ మరి ఆల్టిట్యూడ్ హైట్ అనేది మనకు ఖచ్చితంగా పాజిటివ్ ఇంటీజర్ రావాల్సి ఉంటుంది కానీ ఇక్కడ నెగటివ్ వచ్చింది ఇదైతే పాజిటివ్ ఓకే సరిపోతుంది ఇక్కడ నెగిటివ్ వచ్చింది కాబట్టి దీన్ని మనం కన్సిడర్ చేయము సో దిస్ ఈజ్ నాట్ అప్లికబుల్ నెగిటివ్ ఈజ్ నాట్ అప్లికబుల్ హియర్ సో ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు ఎయిట్గా ట్రీట్ చేస్తాం దెన్ ఆల్టిట్యూడ్ ఈజ్ ఎక్స్ హెస్ ఎయిట్ సెంటీమీటర్స్ అండ్ బేస్ హెస్ బేస్ ఈజ్ ఎక్స్ప్లస్ ఫోర్ విచ్ ఈస్ ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఈ విధంగా ఈ సమయంలో మనము బేస్ అండ్ ఆల్టిట్యూడ్ను ఫైండ్ అవుట్ చేస్తాం నో లెట్ సి వన్ మోర్సమ్ ఫ్రమ్ ప్రోగ్రెషన్స్ నో లెట్ సి వన్ మోర్సమ్ సియర్ విచ్ టర్మ్ ఆఫ్ ది జీపీ సి జీపీస్ వాట్ హియర్ రూట్ త్రీ కమా త్రీ త్రీ రూట్ త్రీ అండ్ సో వన్ ఈజ్ సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ నైన్ అని అడగడం జరిగింది లట్ సి విచ్ టర్మ్ మరి ఈ జీపీలో ఏ టర్మ్ ఇలా రాస్తూ పోతే రూట్ త్రీ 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 రూట్ త్రీ ఇలా రాస్తూ వెళ్తే సో అండ్ సో టర్మ్ సెవెన్ ట్వంటీ నైన్ అవుతుంది ఆ టర్మ్ నెంబర్ ఎంత అంటున్నారు అంటున్నారన్నమాట అంటే ట్వంటీ ఎయిత్ టర్మా థర్టీ ఎయిత్ టర్మా ఎయిత్ టర్మ్ అనేది తెలియదు కాబట్టి ఆ టర్మ్ నెంబర్ని ఫైండ్ అవుట్ చేయమంటున్నారు లెట్స్ గివెన్ దట్ జీపీ రాసుకుంటాం యాజ్ సిజ్గా ఇక్కడ దాకా జీపీ లెట్స్ సెవెన్ ట్వంటీ నైన్ ఇస్ ది ఎంత టర్మ్ ఆఫ్ ది ది ఏబి ఏదో ఎన్ ఎంత టర్మ్ మనము ఎక్స్ అనుకుంటున్నాం కదా అలా ఎంత టర్మ్ ఆఫ్ ది సి జీపీ సెవెన్ ట్వంటీ నైన్ అనుకుందాం ఫస్ట్ మరి ఈ జామెట్రిక్ ప్రోగ్రెషన్ సంబంధించి ఫస్ట్ టర్మ్ అండ్ కామన్ రేషియో ఫైండ్ అవుట్ చేద్దాం లెట్ సీ హియర్ First term. See, first term is what? It is denoted by the letter A. Here, the first term and a first loan and 20 term, which is root 3. And see, then common ratio. Common ratio is what? Common ratio is R. R is calculated how? It is A2 by A1. And a second term, first term, division. Here, the సెకండ్ టర్మ్ ఈజ్ త్రీ అండ్ ఫస్ట్ టర్మ్ ఈజ్ రూట్ త్రీ త్రీ బై రూట్ త్రీ సి దీన్ని రేషనలైజ్ చేసామనుకోండి డినామినేటర్లో ఉన్నటువంటి రూట్ త్రీ ఇర్రేషనల్ నెంబర్ కాబట్టి దాన్ని రేషనల్ నెంబర్గా కన్వర్ట్ చేస్తే అంటే బోత్ న్యూమరేటర్ డినామినేటర్ని మనము రూట్ త్రీతో మల్టిప్లై చేస్తాం త్రీ ఇంటూ రూట్ త్రీ రూట్ త్రీ ఇంటూ రూట్ త్రీ దెన్ ఆర్ ఈజ్ ఈక్వల్స్ టు సి త్రీ ఇంటూ రూట్ త్రీ త్రీ రూట్ త్రీ డివైడెడ్ బై రూట్ త్రీ ఇంటూ రూట్ త్రీ ఈజ్ వాట్ ఇట్ ఈస్ త్రీ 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 గెట్స్ క్యాన్సల్ దేర్ ఫోర్ కామన్ రేషియో ఈస్ వాట్ హియర్ ఇట్ ఈస్ ఆల్సో రూట్ త్రీ సీ ఇక్కడ రూట్ త్రీ రూట్ త్రీని రూట్ త్రీతో మల్టీప్లై చేస్తే త్రీ వస్తుంది అగైన్ రూట్ త్రీతో మల్టీప్లై త్రీ రూట్ త్రీ వస్తుంది నెక్స్ట్ అలాగే రూట్ త్రీతో మల్టీప్లై చేస్తాం నెక్స్ట్ నైన్ వస్తుంది రైట్ ఇప్పుడు చూడండి ఇక్కడ లేట్ ఎంత టర్మ్ అంటే టెన్త్ ట్వెల్త్తో తెలియదు కాబట్టి ఎంత టర్మ్ ఆఫ్ ది జీపీ సెవెన్ ట్వంటీ నైన్ అనుకుందాం లేట్ ఎంత టర్మ్ ఆఫ్ ఎంత్ టర్మ్ ఆఫ్ ది గివెన్ జీపీ గివెన్ జీపీ సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ నైన్ సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ నైన్ అనుకుంటే దేర్ ఫోర్ దీన్ని సింబాలిక్ రిప్రజెంటేషన్ ఏం రాయవచ్చు A n is equals to 729. See what is the nth term of a Z p. Z p for LME, it is A into R to the power of n minus 1, which is equals to 729. See substitute the values of A and R here. A is root 3 and R is also root 3. See root 3 whole to the power of. एन मैनस वन विच इज ईक्वे टू स हड्रेड एंड ट्वेंटी नईन सी हियर बेसक्वल सो दिंगल बेस राूट थ्री हॉल टू दि पवर आफ् सी वन प्लस इध दिए अं वन सी वन प्लस एन मैनस वन ईक्वल टू स हंड्रेड अंड ट्वेंटी नई द्लस वन मैनस वन गेट्स कैंसिल देन सी वाट यू हेव हिर् रूट थ्री हॉल टू दि पवर आफ् एन ఈజ్ ఈక్వేట్టు సి సెవెన్ ట్వంటీ నైన్ సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ నైన్ ఇక్కడ మనం ఏం చేస్తామంటే త్రీ బేస్గా రాసుకుందాం అఫ్కోర్స్ దీన్ని కూడా త్రీ బేస్గా కన్వర్ట్ చేయవచ్చు సి త్రీ బేస్గా త్రీ త్రీ ఆర్ నైన్ త్రీ ఆర్ ట్వంటీ సెవెన్ ఎయిటీ వన్ టూ ఫార్టీ త్రీ అండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ నైన్ అంటే సిక్స్ టైమ్స్ త్రీ టు ది పవర్ ఆఫ్ సిక్స్ అని రాసుకోవచ్చు బట్ దీన్ని మనం కన్వర్ట్ ఏ విధంగా తీసుకుంటామంటే రూట్ త్రీ ఈజ్ నథింగ్ బట్ త్రీ టు ది పవర్ ఆఫ్ వన్ బై టూ విచ్ ఈజ్ హోల్డ్ టు ది పవర్ ఆఫ్ ఎన్ That is 3 to the power of 6 here. Now, see 3 to the power of 1 by 2 into n what? It is n by 2, which is 3 to the power of 6. Here bases are same, therefore, powers must be equal. Therefore, n by 2 is equals to 6, that is, n is equals to 2 six are 12, 2 6 are 12. That is which term 12th term of the 12th term of the gp is 729 e the solution we will get full out of full marks that is 4 marks now let's see one more sum from statistics now let's see the equation here see write the formula to ఫైండ్ మోడ్ ఆఫ్ ఏ గ్రూపుడ్ డేటా ఎక్స్ప్లెయిన్ ద టర్మ్స్ అని సి గ్రూపుడ్ డేటా యొక్క మోడ్ను ఫైండ్ అవుట్ చేయడం కోసం ఫార్ములా నేజ్ యూజ్ చేస్తాం అలాగే అందులో ఉన్నటువంటి టర్మ్స్ని రాయండి అన్నారు సీ ఈ రకమైనటువంటి సమ్ మనకు ఎగ్జామ్లో ఖచ్చితంగా రావడం జరుగుతుంది ఫర్ ఫోర్ మార్క్స్ ఇదర్ మోడ్ ఆర్ మీడియన్ ఆర్ మెయిన్ మరి ఈ టర్మ్స్ కూడా మనము వాల్యూమ్ వన్లో సమ్స్ చేసేటప్పుడు కూడా డీటెయిల్డ్గా డిస్కస్ చేసాం అక్కడ డేటా చూపిస్తూ సి మరి దీన్ని ఏ విధంగా రాయాలో ఒకసారి చూద్దాం ఒకవేళ అనుమానం ఉంటే వాల్యూమ్ వన్లోని మోడ్కి సంబంధించినటువంటి సమ్ చూస్తే ఇంకొంత డీటెయిల్డ్గా అర్థమవుతుంది లెట్ సి ద ఫార్ములా టు ఫైండ్ ద మోడ్ మోడ్ ఆఫ్ ఏ గ్రూప్డ్ డేటా సి వాట్ ఈస్ ద ఫార్ములా టు ఫైండ్ ద మోడ్ ఎల్ ప్లస్ ఎఫ్ వన్ మైనస్ ఎఫ్ నాట్ ఎఫ్ వన్ మైనస్ ఎఫ్ నాట్ డివైడెడ్ బై టూ ఎఫ్ వన్ మైనస్ ఎఫ్ నాట్ మైనస్ ఎఫ్ టూ ఎన్ హెచ్ మరి ఇందులోని టర్మ్స్ వన్ బై వన్ చూద్దాం సి వాట్ ఈజ్ ఎల్ ఫస్ట్ ఈజ్ ఎల్ ఎల్ అంటే ఇక్కడ మూడుకు సంబంధించి కాబట్టి మోడల్ క్లాస్ లోయర్ బౌండరీ ఆర్ లోయర్ లిమిట్ సి లోయర్ బౌండరీ ఆఫ్ ది మోడల్ క్లాస్ సి ఎల్ ఈజ్ వాట్ లోయర్ బౌండరీ ఆర్ లిమిట్ ఆర్ లిమిట్ ఆఫ్ విచ్ క్లాస్ మోడల్ క్లాస్ Modal class and see f one. F one is the frequency. F one is the frequency, but f one is the frequency of the modal class. F one is the what? Frequency of the modal class. Modal class. అండ్ ఎఫ్ నాట్ అంటే ఈ మోడల్ క్లాసుకు ముందుగా ఉన్నటువంటి ప్రిసీడింగ్ క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీ సి నాట్ ఈస్ ది ఫ్రీక్వెన్సీ దిస్ ఈజ్ ఆల్సో ఏ ఫ్రీక్వెన్సీ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఆఫ్ ద క్లాస్ ఆఫ్ ద క్లాస్ ప్రిసీడింగ్ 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 ఆఫ్ మోడల్ క్లాస్ ప్రిసీడింగ్ ఆఫ్ మోడల్ క్లాస్ లేదంటే ప్రిసీడింగ్ ది మోడల్ క్లాస్ అండ్ ఎఫ్ టూ ఎఫ్ టూ ఈజ్ వాట్ ఈ మోడల్ క్లాస్కు నెక్స్ట్ క్లాస్ అనమాట నెక్స్ట్ ప్రిసీడింగ్ అంటే బిఫోర్ క్లాసు ఎఫ్ టూ ఎఫ్ టూ అంటే నెక్స్ట్ సక్సీడింగ్ క్లాస్ సక్సీడింగ్ క్లాస్ అంటే నెక్స్ట్ క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీ సి దిస్ ఈజ్ ఆల్సో ఫ్రీక్వెన్సీ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ది క్లాస్ ఆఫ్ ది క్లాస్ సక్సీడింగ్ సక్సీడింగ్ ది మోడల్ క్లాస్ సక్సీడింగ్ ది మోడల్ క్లాస్ నెక్స్ట్ హెచ్ హెచ్ ఈస్ ది సైజ్ ఆఫ్ ది క్లాస్ సైజ్ ఆఫ్ ది మోడల్ క్లాస్ అనండి లేదంటే ఆ డేటాలో ఏ క్లాస్ తీసుకున్నా కూడా సేమ్ సైజే ఉంటుంది సైజ్ ఆర్ హైట్ ఆఫ్ ది క్లాస్ ఇంటర్వెల్ సి హెచ్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ సైజ్ ఆఫ్ ది క్లాస్ ఇంటర్వెల్ క్లాస్ ఇంటర్వెల్ ఈ విధంగా మనం దీని యొక్క టర్మ్స్ని రాసినట్టయితే మనం సులభంగా నాలుగు నాలుగు మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు పక్క షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై